నమస్తే, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చినాక?
మట్టు కొడిపిస్తారండి మమ్మల్ని, కొడిపిస్తారు.
ఎందుకు?
ఫ్రీ బస్సులు వేసారు కానీ ఉన్న వ్యాపారం కూడా ఆదివారం పూట ఎలాగ ఉంటుంది అన్న. ఆదివారం పూట చూడు ఖాళీ గడికి 8 గంటలకి పెట్టిన వాళ్ళు ఎలా కదలట్లేదు, ఎలాగ ఉంటుంది ఆటో డ్రైవర్లకి గట్రా. మా మీద వీళ్ళకి మరీ దారుణం మ్యాజిక్ వాళ్ళకి.
ఒకప్పుడు ఎలా ఉండేది?
ఒకప్పుడు బాగుండేది, వీడు వచ్చాడు మట్టు కొడిపిస్తారు ఉన్నా కాడ చెప్తున్నాం కదా, సోయాని చెప్తున్నాం.
మరి జగన్ గారు ఉన్నప్పుడు?
జగన్ అన్నాడు బంగారం అని, ఆడేసిన కేసులు లేవు, ఏటి లేవు. ప్రతి ఏళ్ళే కాకిసెట్ లేకుండా ఇలా వెళ్తే ఫోటో తీసేస్తున్నారు అని ఎలాగుంటుంది?
కాకి సొక్క లేకపోయినా బాగా.
ఫోటో 1035 రూపాయలు అంటే ఎవరిదన్నా సొమ్ము చెప్పు, పొద్దుల రాదు మాకు 1035 రూపాయలు వచ్చేస్తున్నాడు. ఇలా ఫోటో తీసి వేసి దిగిందంటే ఎక్కడ దింకొస్తామా? ఇగో మా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు వెళ్ళాడు దగ్గరకు వస్తే.
ఒకప్పుడు కూడా
ఒకప్పుడు బాగుండేదండి, 335 రూపాయలు 135 రూపాయలు ఉండేది, 1035 చేస్తారు ఇప్పుడు.
మరి అప్పుడు జగన్ గారు 10,000 ఇస్తే ఆయన జేబులో ఇచ్చారన్నారు, మరి ఇప్పుడు ఏం ఎందుకు అవ్వట్లేదు అంటారు?
ఇప్పుడు ఎందుకు హోటల్ అంటే chandrababu naidu సీఎం మేమేటండి, chandrababu naidu అవ్వాలి.
అడిగారా మరి మిమ్మల్ని chandrababu naidu గారు?
అలా వేస్తున్నాడు, ఏ బొక్క వేయలేదు. అనే ఏటండి అది చాలు తీసి
ఏంటి మరి chandrababu naidu ఏంటి జగన్ గారు ఒక రౌడీ గోండా అంటున్నారు జగన్.
ఎవడు చెప్పాడు అనకూడదు కానీ.